హాయ్ హలో అందరికీ సలాం అలైకుం, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వీడియోలో ముచ్చట ఏంటంటే సౌదీ అరేబియాలో macca madina ట్రిప్కి వెళ్ళినప్పుడు macca మదీనాలో ఉన్నంత కాలం మనం జంజం వాటర్నే తాగాలని చాలా మంది కోరుకుంటారు. అలా కోరుకుంటే సరిపోదంటే ఖచ్చితంగా కష్టపడాలి. ఎందుకంటే కష్టపడిందే ఫలితం దక్కదంటారు. యాక్చువల్లీ మనం స్టే చేసిన హోటళ్లలో అయితే జంజం వాటర్ అయితే దొరకదండి. ఖచ్చితంగా మనమే కాబా దగ్గర వెళ్ళి అక్కడ ట్యాప్స్లలో నీళ్లు వస్తుంటాయి, అక్కడ నుంచి పట్టుకొని తీసుకురావాలి. ఈ వీడియోలో మక్కాలో నేను స్టే చేసిన హోటల్ నుంచి కాబా ఎంత దూరం ఉంటుంది, ఈ హోటల్ కి కాబాకి మధ్యలో షాపింగ్ చేయడానికి ఏమేమి ఉంటాయి, జంజం వాటర్ ని ఏ గేట్ నెంబర్ దగ్గర పట్టుకొని తీసుకురావచ్చు అనే ముచ్చటని క్లియర్ క్లారిటీగా అయితే మీకు చూపిస్తానండి. దయచేసి అందరూ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూసే వాళ్ళలో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. జంజం నీళ్ళని పట్టుకొని తీసుకురావడానికి రూమ్ లో ఉన్న ఖాళీ వాటర్ బాటిల్ అని ఒక సంచి పట్టలు వేసుకొని, అదేనండి కవర్లో వేసుకుని రూమ్ నుంచి అయితే బయలుదేరాను. ఇక్కడ కనిపిస్తున్న హోటల్లో మూడో ఫ్లోర్ లో 311 నెంబర్లో అయితే మేము ఉంటున్నాము. లిఫ్టులకు దూరి గ్రౌండ్ ఫ్లోర్ నొక్కి కిందికి వెళ్ళగానే హోటల్ రిసెప్షన్ వస్తుంది. దీన్ని దాటుకుని వెళ్ళగానే ఒక రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డునే ఇబ్రాహిం ఖలీల్ రోడ్డు అంటారు. మక్కాలో కాబా దగ్గర ఎక్కువ శాతం హోటల్స్, షాపింగ్ మాల్స్, టాక్సీలు అన్ని ఈ రోడ్లోనే ఉంటాయి. మా హోటల్ నుంచి కాబా డిస్టెన్స్ రఫ్ గా 1 కిలోమీటర్ అయితే ఉంటుంది. నడుచుకుంటూ వెళ్తే ఇంచుమించుగా ఒక 10 నిమిషాల్లో చేరుకోవచ్చు. వెళ్ళేటప్పుడు దారిలో లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే రూమ్స్ లలో షాపులు అయితే ఉంటాయి. అవే కాకుండా ఇక్కడ చూసారా, రోడ్డు మీదే పరుచుకొని కింద అయితే అమ్ముకుంటున్నారు. యాక్చువల్ గా నిజం చెప్పాలంటే ఇలా రోడ్డు మీద అమ్ముకోవడం ఇల్లీగల్ కిందకైతే వస్తుంది. అందుకనే పోలీస్ జీపు చెకింగ్ వచ్చినప్పుడు వీళ్ళంతా మూట కట్టుకుని అయితే పరిగెత్తుకుని పారిపోతారు. వీళ్ళు అమ్మే ఐటమ్స్ లో ఎక్కువ శాతం ఏమేమి ఉంటాయంటే ఆడవాళ్ళు ధరించుకోవడానికి బుర్కాలు, నమాజ్ చదువుకోవడానికి కింద పరుచుకునే జాల్ నమాజ్, చిన్నపిల్లలకి గౌన్లు, అత్తర్లు, వాచీలు, సుర్మాలు, పవర్ బ్యాంక్స్, ఛార్జింగ్ కేబుల్లు, మొబైల్ సిమ్ కార్డ్స్, ఇలా చాలా ఐటమ్స్ అయితే అమ్ముకుంటుంటారు. ఇవే కాకుండా ఇక్కడ మనకు 3 రియాల షాప్స్ అయితే ఉంటాయి. అంటే ఏ ఐటమ్ తీసుకున్నా 3 రియాలు మాత్రమే. ఈ 3 రియాల షాప్లలో ఏ ఏ ఐటమ్స్ ఉంటాయనేది ఫుల్ వీడియో అయితే తీసి పెడతాను. ఈ ప్లేస్ కి పోలీస్ కార్ వస్తే ఇలా రోడ్డు మీద అమ్ముకునే వాళ్ళ పరిస్థితి ఏంటో ఇప్పుడు చూడండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో బ్లాక్ అండ్ వైట్ కలర్ లో ఒక కార్ కనిపిస్తుంది కదా, అది పోలీస్ బండి. ఆ బండి రాగానే ఇక్కడ చూడండి, పాపం వీళ్ళు రోడ్డు మీద అమ్ముకునే మొత్తం ఐటమ్స్ ని మూట కట్టుకుని అయితే ఇలా వెళ్ళిపోతున్నారు. హోటల్ నుంచి కాబాకి వెళ్లే దారిలో రైట్ సైడ్ లో ఒక బస్ స్టాప్ అయితే ఉంటుంది. ఈ బస్ స్టాప్ లో పావురాలు చాలా ఉంటాయి. అలాగే లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే జ్యువెలరీ షాప్స్ కూడా ఉంటాయి. ఈ బస్ స్టాప్ దాటుకుంటానే మనకు macca క్లాక్ టవర్ ఉంటుంది. ఒకసారి వెనక్కి తిరిగి షార్ట్ కట్ లో అయితే చెప్తాను. ఇక్కడ కనిపిస్తున్నది హోటల్. దీన్ని దాటుకుని వచ్చిన తర్వాత రైట్ సైడ్ లో బస్ స్టాప్ ఉంటుంది. బస్ స్టాప్ దాటుకుని వచ్చిన తర్వాత macca క్లాక్ టవర్ అయితే ఉంటుంది. ఈ క్లాక్ టవర్ ని రైట్ సైడ్ లో ఉంచుకుని మనము ఈ బ్రిడ్జి కింద నుంచి స్ట్రైట్ వెళ్తే ఇక్కడ కూడా చాలా మంది అయితే రోడ్డు మీద పరుచుకొని అమ్ముకుంటూ కనిపిస్తుంటారు. గుర్తు పెట్టుకోండి, ఇలా రోడ్డు పైన అమ్ముకునే వాళ్ళు రాత్రిపూట మాత్రమే ఉంటారండి, పగటిపూట అయితే అస్సలు ఉండరు. ఎవరైనా ఏమైనా షాపింగ్ చేయాలనుకుంటే రాత్రిపూట మాత్రమే వెళ్తే మంచిదండి. ఇలా బ్రిడ్జి కింద నుంచి స్ట్రైట్ కాబా సైడ్ అయితే నడవాలి. రైట్ సైడ్ లో క్లాక్ టవర్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ లో macca టవర్ ఉంటుంది. ఈ రెండు బిల్డింగ్ల మధ్య నుంచి మనం అయితే స్ట్రైట్ వెళ్ళాలి. మీరు ఏమైనా కాస్ట్లీగా షాపింగ్ చేయాలనుకుంటే ఈ రెండు బిల్డింగ్స్ లో కూడా షాపింగ్ మాల్స్ చాలా ఉంటాయి. మీరు అక్కడికి కూడా వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు. ఇలాగే మనము స్ట్రైట్ గా వెళ్తే రైట్ సైడ్ లో అయితే చూడండి 4వ నెంబర్ వాష్రూమ్ అయితే ఉంటుంది. అలాగే లెఫ్ట్ సైడ్ లో ఎదురుగా అయితే 8 నెంబర్ వాష్రూమ్ అయితే ఉంటుంది. మళ్ళీ ఒకసారి క్లియర్ గా చెప్తాను వినండి. macca టవర్ కి క్లాక్ టవర్ కి మధ్యలో మనము కాబా సైడ్ అయితే నడిస్తే రైట్ సైడ్ లో 4వ నెంబర్ వాష్రూమ్, లెఫ్ట్ సైడ్ లో 8వ నెంబర్ వాష్రూమ్ అయితే ఉంటుంది. ఈ 8వ నెంబర్ వాష్రూమ్ ని మనం లెఫ్ట్ సైడ్ లో పెట్టుకొని స్ట్రైట్ గా నడిస్తే కాబా ఎంట్రన్స్ డోర్లు అయితే కనిపిస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్న ఫ్యాన్లు ఉన్నాయి కదా, వీటిలోంచి కూల్ వాటర్ అయితే ఫ్లో అవుతూ ఉంటుంది. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు ఇక్కడ నమాజ్ చదువుకునే వాళ్ళకి కూల్ గా ఉండడం కోసం అయితే ఇవి ఏర్పాటు చేశారు. అరబ్ కంట్రీస్ లలో ఎండాకాలం వస్తే తట్టుకోలేనంత వేడిగా ఉంటుంది. సో ఈ ఫ్యాన్ల వల్ల మనం కొంచెమైనా చల్లదనాన్ని ఫీల్ అవ్వచ్చు. ఇలాగే ముందుకెళ్తే మనకి ఇక్కడ గేట్ నెంబర్ 88 అలాగే 86 కనిపిస్తాయి. ఈ రెండు గేట్ల మధ్యలో జంజం వాటర్ పట్టుకుని తీసుకువెళ్ళడానికి ట్యాప్స్ అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం జంజం నీళ్ళని తాగొచ్చు, అలాగే వాటర్ బాటిళ్లలో క్యాన్లలో పట్టుకుని తీసుకువెళ్ళొచ్చు. అన్లిమిటెడ్ అండి, లిమిట్ అనేది ఉండదు, ఎంతైనా మనం పట్టుకుని తీసుకువెళ్ళొచ్చు. అన్లిమిటెడ్ అన్న తర్వాత కూడా నేను ఊరుకుంటానా, బాటిల్ పెట్టు నీళ్లు పట్టు అనే ఆపరేషన్ అయితే షురూ చేసేసాను. రూమ్ నుంచి పట్టుకొచ్చిన వాటర్ బాటిల్స్ మొత్తం ఒకదాని తర్వాత ఒకటి అన్ని నింపుకున్నాను. ఇక్కడ నీళ్లు పట్టే సిస్టమ్ అయితే ఇలా ఉంటుంది. ఇవి ట్యాప్స్ అండి, ఇక్కడ ప్రెస్ చేస్తే వాటర్ ఫ్లో అవుతుంది. పెద్ద వాటర్ బాటిల్లు క్యాన్లు తీసుకువెళ్ళినప్పుడు మనం ఇలా గ్లాసులలో నింపుకొని పట్టుకోవచ్చు. వాడిన గ్లాసులని మనం ఎక్కడ పడితే అక్కడ పారేయకుండా ఇలా డస్ట్ బిన్ లో అయితే పడేయాలి. మాక్సిమం నీళ్లు కింద పడి వేస్ట్ కాకుండా నేను తెచ్చిన బాటిల్స్ మొత్తం నింపేసుకున్నాను. నీళ్లు పట్టుకుని వెనక్కి తిరిగి చూస్తే ఇక్కడ వ్యూ చూడండి, క్లాక్ టవర్ వ్యూ అయితే ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ వైట్ డ్రెస్లలో వచ్చిన వాళ్ళు ఉమ్రా చేయడానికి అలాగే తవాఫ్ చేయడానికి అయితే వచ్చిన వాళ్ళు జస్ట్ నమాజ్ చదువుకోవడానికి కోసం అయితే ఏ బట్టలైనా వేసుకుని రావచ్చు. ఇక ఇక్కడ కనిపిస్తున్న వాటర్ క్యాన్స్ అయితే జంజం వాటర్ క్యాన్లే అండి. కాకపోతే అవి జస్ట్ తాగడానికి మాత్రమే, వాటర్ బాటిల్స్ లలో పట్టుకోవడానికి అయితే అనుమతించరు. ఇలా నీళ్లు పట్టుకుని తీసుకువెళ్లే ట్యాప్స్ ఇక్కడే కాకుండా చుట్టూరా చాలా ప్లేస్లు అయితే ఉన్నాయండి. చివరిగా ఒక క్లారిఫికేషన్ అండి, చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, ఈ జంజం వాటర్ ని చిన్న చిన్న బాటిల్స్ లలో మనము ట్రావెల్ చేసేటప్పుడు అంటే ఫ్లైట్ ట్రావెల్ చేసేటప్పుడు తీసుకువెళ్ళొచ్చా, ఎయిర్పోర్ట్ లో అలో చేస్తారా లేదా అనే డౌట్ ఉంటుంది. 100% తీసుకువెళ్ళొచ్చండి. మీరు చిన్న చిన్న వాటర్ బాటిల్స్ లలో తీసుకెళ్ళండి, హ్యాండ్ లగేజ్ లో పెట్టుకుని తీసుకెళ్ళండి, లేదా కార్టూన్స్ లలో తీసుకెళ్ళండి. ఎలా తీసుకెళ్ళినా అలో చేస్తారు, ఎక్కడే కానీ ఏ ఇబ్బంది అయితే రాదు. ఇదేనండి జంజం వాటర్ గురించి నేను తీసిన వ్లాగ్ వీడియో. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఓపికగా చూసినందుకు అందరికీ చాలా అంటే చాలా thank you అండి.